ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. కలలో ఇవి కనిపిస్తే మాత్రం ఎవరికీ చెప్పకండి, మీకు నష్టం జరగొచ్చు. అయితే కలలో ఎటువంటి సంకేతాలు కనిపించడం ద్వారా మనకు నష్టం జరుగుతుంది? కలలో కనిపించేటటువంటి సంకేతాలకు అర్థం ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట. మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడుకు సంకేతాలుగా ఉంటాయని పండితులు చెబుతున్నారు. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని చెబుతూ ఉంటారు. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కలల యొక్క గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్లుగా మీకు కల కనుక వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదట. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణం కనిపిస్తే మాత్రం అది చాలా శుభప్రదం. అంటే మీరు చనిపోయినట్లుగా మీకు కల వస్తే అది శుభప్రదమైన పరిణామాలను మీకు సూచిస్తుంది. త్వరలో మీరు అదృష్టాన్ని పొందుకోబోతున్నారని దానికి అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్టమైనటువంటి కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడబోతున్నారని ఈ సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. అలాగే బంగారు నగలు మీకు కలలో కనిపిస్తే కనుక అది చాలా అదృష్టం. ఇలాంటి కల గురించి కూడా మీరు ఎవరితోనూ చెప్పకూడదు. బంగారాన్ని కనుక మీరు కలలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో దయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తున్నాయంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలల సమస్య నుండి మీరు బయటపడవచ్చు. అలాగే మీకు కలలో పాములు కాటు వేసి రక్తం వచ్చినట్లుగా కనిపిస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే పామును మీరు చంపినట్లుగా కల వస్తే మాత్రం మీకు కష్టాలు ఎదురుకాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావించాలి. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కలలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభమేంటి అని చాలామంది అనుకుంటారు.
ఇలాంటి కలల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని కూడా అర్థం చేసుకోవాలి. అలాగే స్త్రీలకు భర్త చనిపోయినట్లు కల వచ్చినా కూడా ఇదే అర్థం. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లుగా మీకు కల కనుక వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి. అలాగే మాంసం తింటున్నట్లు కలలు వస్తే మీకు త్వరలో గాయాలవుతాయని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీకు కలలో కుక్కలు కరిచినట్లు కనిపిస్తే త్వరలో మీకు కష్టాలు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్లుగా అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్లు కలలు వస్తే కనుక మీరు రాసిన పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారని అర్థం చేసుకోవాలి. అలాగే మీకు పెళ్లి అయినట్లు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో కుంకుమ పెట్టుకుంటున్నట్లుగా అనిపిస్తే కనుక మీ ఇంట్లో త్వరలో శుభకార్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ అరచేతిలో దురద మొదలైతే కనుక అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే పెద్దలు మిమ్మల్ని దీవిస్తున్నట్లుగా కల వస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. అలాగే కలలో నీళ్లు తాగుతున్నట్లుగా కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి. రైలు ఎక్కుతున్నట్లుగా మీకు కల కనుక వస్తే యాత్రలు చేస్తారని అర్థం చేసుకోవాలి. ఇక కాలు జారిపోయి కింద పడినట్లు కల వస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. కలలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదు. దీనివల్ల మీ బంధం నాశనమయ్యే అవకాశం ఉంటుంది. కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతుంది అనటానికి అది సూచన. అలాగే కలలో మీరు ఎవరినైనా తిడుతున్నట్లుగా వస్తే కనుక తీవ్ర ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే మీ కలలో రక్తం కనబడినా, గుండు గీయించుకున్నట్లుగా కలవచ్చినా మరణ వార్తను వినే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పీడకలలు తరచుగా వేధిస్తూ ఉంటే శివుణ్ణి ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది. ఇలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే ఖచ్చితంగా ఆందోళన అనేది కలుగుతుంది. పీడకలలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటే కనుక నిత్యం ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. మీ కలలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే కనుక దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలి అని ఒక నమ్మకం కూడా ఉంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించటం జరుగుతుంది. అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తూ ఉంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇక గాల్లో ఎగురుతున్నట్లుగా వచ్చే కల మంచి అనుభూతిని ఇస్తుంది. కానీ ఈ విధంగా కల రావటం అనేది మాత్రం చెడుకు సంకేతంగా భావించటం జరుగుతుంది. అతి త్వరలో మరణ వార్త వినాల్సి వస్తుంది. పాములు, తేళ్లు మీ కలలోకి వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం చేసుకోవాలి. పాములను చంపినట్లుగా కల వస్తే త్వరలోనే మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి. అలాగే పరిచయం లేని స్త్రీతో వెళ్తున్నట్లుగా పురుషులకి కల వస్తే కనుక మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. కలలో చంద్రుడు కనిపిస్తే కూడా మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం చేసుకోవాలి. డబ్బు గురించి కలలు కనటం అంటే ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోతగా వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే అంటే మీ యొక్క వివాహ సంబంధం త్వరలోనే దెబ్బతింటుందని అర్థం చేసుకోవాలి. కలలో పాలు, తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్లుగా, మనుషుల్ని కూడా ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది. అది కూడా కలల ప్రభావం అని పండితులు చెబుతున్నారు. అలాగే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైంది. దీన్ని మన శాస్త్రాల్లో బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు కూడా తిరుగుతూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు ఎవరూ తట్టి లేపకుండానే మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం. ఇది శుభానికి సంకేతం. అలాగే మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినా కానీ మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. గుడ్లగూబ అనేది లక్ష్మీదేవి రాకకు సంకేతం. అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు వస్తే కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే మీ ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అటువంటి ఇంట్లోకే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. చూశారు కదండి, కలలో కనిపించేటటువంటి విషయాలు మనకు ఎటువంటి సంకేతాలను ఇస్తాయి, ఆ సంకేతాల ద్వారా మన జీవితంలో చెడు జరగబోతుందా, మంచి జరగబోతుందా అని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.